శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ శ్రీరామనవమి vlog అయితే షేర్ చేస్తున్నానండి. ఆ వేళ నేను ఏమేమి ప్రసాదాలు తయారు చేశాను, అలాగే పూజ ఎలా చేసుకున్నాను ఇవాళ అయితే షేర్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వలన, కామెంట్ చేయడం వలన యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకొంతమందికి షేర్ చేస్తుంది. దీనివలన మన ఛానల్ గ్రోత్ ఉంటుందండి. మీకు కనుక నచ్చిందనుకోండి తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు నచ్చట్లేదు అనుకోండి, అసలు వీడియోస్లో ఏం నచ్చట్లేదో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అంటే నా ఫ్యామిలీ మెంబర్సే కదండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఒకవేళ రెసిపీస్ అయితే మీకు ఏ రెసిపీస్ కావాలి నాకు కామెంట్ బాక్స్లో కనుక చెప్పారనుకోండి, నేను ఆ రెసిపీస్ మీకు షేర్ చేస్తానన్నమాట. మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరివైనా బర్త్డే విషెస్ కానీ అలాగే మ్యారేజ్ డే విషెస్ కానీ ఉన్నాయనుకోండి, నాకు ముందు రోజు కామెంట్ బాక్స్లో చెప్తే నేను మరుసటి రోజు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుంచి కూడా విష్ చేస్తాను. ఆ వేళ ఉదయాన్నే ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచానండి. ఇంకా కిందకెళ్ళి గేట్ ముందు ఊడ్చేసి నీళ్లు చల్లి ముగ్గు వేసేసి వచ్చేసాను అనమాట. ఇంకా పైకి వచ్చిన తర్వాత ముందు రోజు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి ఉంచేసుకుంటానండి. ఆ వేళ ఉదయం అయితే ఒకసారి ఇల్లంతా చిమ్మేసుకుంటే సరిపోతుంది అనమాట చీపురుతో. అందుకని చీపురుతో చిమ్మేశాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాత బయట వాతావరణం అయితే ఇలా ఉందండి. ఇంకా తర్వాత వంటగదిలోకి వచ్చి పులిహోరకైతే రైస్ పెట్టేశానండి. ఇంకా పరమాన్నం కూడా తయారు చేస్తున్నాను, అది కూడా ఒక స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇక చలిమిడి వడపప్పు తయారు చేస్తాం కదండి. వడపప్పుకైతే పెసరపప్పు నానబెట్టాను. ఇంకా పులిహోర పులుసుకైతే చింతపండు కూడా నానబెట్టేశాను. ముందు ప్రసాదాలన్నీ తయారు చేసేసుకుంటే తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రసాదాలు అయితే తయారు చేసేస్తున్నానండి. చక్కగా పరమాన్నం రెడీ అయిపోతుంది. ప్రసాదంగా తయారు చేసే నైవేద్యం ఇప్పుడు కూడా ముందే బియ్యం కడిగేసి డైరెక్ట్గా పాలల్లోనే వేసేసి రెండు కలిపి ఉడికించేస్తానండి. చిక్కని పాలతోనే తయారు చేస్తానన్నమాట. ఇక్కడైతే పులిహోర పొడి తయారు చేస్తున్నానండి. ముందు గుప్పుడు పల్లీలు వేసుకున్నాను, కొంచెం మెంతులు వేసుకున్నాను, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరియాలు, రెండు టీ స్పూన్లు ధనియాలు వేసి ఇదిగోండి ఇలా దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. మెంతులు వేయడం అస్సలు మర్చిపోకండి. చింతపండు పులుసు పెట్టే ప్రతి ఐటెంకి కూడా కొన్ని మెంతులు వేసుకోవడం వల్ల ఆ కమ్మదనం చాలా బాగుంటుందండి. మెంతులు వేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఇవన్నీ వేగిపోయాయి అనగా ఇంకా లాస్ట్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకున్నానండి, తెల్ల నువ్వులు. అవి వేసి అవి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆపేసాను అనమాట. ఇంకా ఒక పక్క రైస్ వార్చేసి ఉంచానండి. ఆ రైస్ని ఒక పళ్ళెంలో వేసేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఫ్రై అయిపోయాయి కదా దినుసులన్నీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తున్నాను.
ఈ దినుసులన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. పులిహోరకి ఎప్పుడు కూడా అన్నం ముందే ఉడికించేసుకోవాలండి. పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలన్నమాట. అన్నం మెత్తగా ఉడకాలి, అలాగే పొడి పొడిలాడుతూ ఉండాలి, శుద్ధ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా వేడివేడి అన్నం ఒక పళ్ళెంలో వేసేసుకున్న తర్వాత అందులో పసుపు, నూనె, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసేసి మొత్తం అట్లకాడతో ఇలా కలిపేసుకుంటే అన్నం శుద్ధలాగా అయిపోకుండా విడివిడిగా ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలోనే వేసేసి కలిపేసుకోవాలండి. ఇందులోనే మనకి ఇష్టమైతే పచ్చి అల్లం ఉంటుంది చూడండి, ఆ అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అది కూడా ఇందులోనే కలిపేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నేను ఆ వేళ అయితే పోపులోనే డైరెక్ట్గా వేసేసాను అనమాట. ఇక ఇదిగోండి దినుసులన్నీ చల్లారిపోయాయి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని పక్కన ఉంచాను. ఇక పరమాన్నంలోకి, పానకంలోకి, అన్నిటిలోకి కూడా బెల్లం కావాలి కదండి. చలిమిడి తయారు చేస్తాము, దాంట్లో కూడా కావాలి కదా. అందుకని బెల్లం కుందైతే రాయితో కొట్టేసి పక్కన ఉంచాను అనమాట. బెల్లం ఎప్పుడు మెత్తదే తెస్తారండి. ఆ వేళ ఏంటో బెల్లం మరీ గట్టిగా ఉంది, అసలు చాక్తో ఎంత కట్ చేసినా కానీ కట్ అవ్వలేదనమాట. ఇంకా బండ పెట్టి కొట్టేశాను. అదైతే ఒక ప్లేట్లో ఉంచుకొని ఇదిగోండి చలిమిడికి ఆల్రెడీ ముందే నా దగ్గర వరిపిండి ఉంటుందండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానమాట. దేవుడికి ఎప్పుడు కూడా అంటే దాంట్లోనే వరిపిండి దీపాలు కానీ అన్నీ దాంతోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఆ వరిపిండి తీసుకొని కొంచెం మెత్తగా కూరిన బెల్లం తీసుకుని ఇదిగోండి చలివిడి ముద్ద అయితే రెడీ చేసి పక్కన ఉంచేస్తున్నాను. రేషన్ బియ్యం శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసిన తర్వాత మిల్లుకి పంపించి మరపట్టించేసి అది కవర్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. కనీసం ఒక సంవత్సరం అయినా కానీ పిండి అస్సలు పాడవదు, పురుగు పట్టదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఇక్కడ తయారు చేసిన చలిమిడికి వాడిన బియ్యం పిండి కార్తీక మాసంలో ఆడించిందనమాట. ఇప్పటికీ కూడా ఫ్రెష్గా ఉందండి. ఒకసారి బియ్యం పిండి మిల్లులో మరపట్టించేసుకొని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే అసలు సంవత్సరం వరకు చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన సబ్స్క్రైబర్స్ అడిగారండి మీరు బియ్యం పిండి ఎలా స్టోర్ చేసుకుంటారు అని. నేను ముందు ఆ వీడియోస్లో కూడా షేర్ చేశాను. ఒకసారి మీకు కనుక కావాల్సి ఉంటే ఆ వీడియోస్ చూడండి. ఇక పానకం విషయానికి వస్తే గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అందులో బెల్లం వేసేసి ఉంచేసానండి. ఇవన్నీ చేసుకునే టైంకి అది కరుగుతూ ఉంటుంది కదా. మనం ఎంత స్వీట్ కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్లుగా బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అందుకని ఇవన్నీ రెడీ చేసి ఉంచేసుకుంటున్నాను అనమాట. కొన్ని మిరియాలు, కొన్ని యాలకులు తీసుకొని ఇలాగా చిన్న రోల్లో వేసి దంచుకొని ఈ పౌడర్ని మొత్తం పానకంలో వేసేస్తున్నానండి. ఈ పానకం మొత్తం రెడీ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టేస్తాం కదండి. తర్వాత ఈ మిగిలిన పానకం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత తాగితే చాలా బాగుంటుందండి.
కొంచెం చ
శ్రీరామనవమికి ఎప్పుడు కూడా ఎండలు బాగా విపరీతంగా ఉంటాయి కదండి. అందుకే మనం శ్రీరామనవమికి రాముల వారి కళ్యాణానికి వెళ్తే కళ్యాణానికి ఎలాగూ దగ్గర దగ్గర చాలా టైం పడుతుంది కదండి. అందుకని చెప్పేసి ఈ పానకం అది ఇస్తూ ఉంటారు. ఎందుకంటే మండే వేసవిలో ఈ పానకం తాగడం వలన మనకి చలువ చేస్తుందన్నమాట.
బెల్లం అది కూడా ఉంటుంది కాబట్టి ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి పానకం. ఇంటి దగ్గరే చక్కగా వేసవిలో వారానికి కనీసం రెండు మూడు సార్లు అయినా తయారు చేసుకొని చక్కగా తాగొచ్చు. ఇక పులిహోర విషయానికి వస్తే ఇదిగోండి ఇక్కడ పోపు పెట్టానమాట. నూనె వేసుకొని అందులో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. అందులోనే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు వేసేసి కాస్త పసుపు, ఇంగువ కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ముందు తీసుకుని ఉంచుకున్నానండి చింతపండు పులుసు, అది వేసుకున్నాను. దీంట్లోనే సరిపడినంత ఉప్పు కూడా వేసేసి చిక్కబడేంత వరకు మరిగించుకోవాలన్నమాట. ఇంగువ, పసుపు కూడా పోపు వేయించేటప్పుడైనా వేసేసుకోవచ్చు, లేదంటే ఇదిగోండి పులుసు వేసేసుకున్న తర్వాత అన్నా వేసుకోవచ్చు. చింతపండు పులిహోరలో కంపల్సరీ బెల్లం అయితే వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటేనే ఆ పులుపు బ్యాలెన్స్ అవుతుంది. వేసిన కొన్ని మెంతులు ఈ బెల్లం వలన చింతపండు పులిహోరకి చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఆ రెండు కూడా అస్సలు స్కిప్ చేయకండి. ఇదిగోండి పులుసు అంతా కూడా ఇప్పుడు పలుచగా ఉంది కదా, ఇదంతా చక్కగా మరిగి పులుసు చిక్కబడిపోతుందండి. చిక్కబడింది అని మనకి ఎప్పుడు తెలుస్తుందంటే పులుసు బయటికి పొంగొస్తూ ఉడుకుతూ ఉంటుంది, నూనె అంతా పైకి తేలిపోతుంది అనమాట. అప్పుడు మనకి చింతపండు పులుపు కరెక్ట్గా ఉడికినట్లు. చూడండి అన్నం ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. అప్పుడే పులిహోర మనకి తినేటప్పుడు శుద్ధ అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూడండి ఇందాక పులిహోర పొడి తయారు చేసుకున్నాను కదా, ఆ పొడిని ఈ అన్నంలో వేసేసి కలిపేసుకుంటున్నాను. ఒకవేళ ఇలా కలుపుకోకుండా డైరెక్ట్గా పులుపులోనే వేసేసి ఉడికించి వేసుకోవచ్చండి, అదొక రకం. ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇన్స్టెంట్ పులిహోర పొడి అలాగే ఇన్స్టెంట్గా పులిహోర పేస్ట్ కూడా ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోస్లో మీకు షేర్ చేస్తానండి. ఎంత ఇన్స్టెంట్గా తయారు చేసుకున్నా కానీ పండుగలప్పుడు మాత్రం ఇలాగే తయారు చేసుకుంటాం కదండి. ఈ పొడి అంతా వేసిన తర్వాత చేత్తోనే చక్కగా కలుపుకోవాలండి. పులిహోరకి ఎప్పుడూ కూడా గరిటె పెట్టి కలుపుకుండా ఇలా చేత్తో పెట్టి కలుపుకుంటేనే మనకు ఆ పులుపు కానీ అన్నీ చక్కగా రైస్కి పడతాయి అన్నమాట. ఇంకా పులుపు కూడా దగ్గర పడి ఉడికిపోయిందండి. అది కూడా ఈ రైస్లో వేసేసి కలుపుకుంటున్నాను. అన్నం పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది. పులిహోర పులుపు వేడిగా ఉంటుంది కదండి, చక్కగా పులుపు అంతా రైస్కి పడుతుందన్నమాట. ముందు వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి అట్లగారిటతో అటు ఇటు కలిపేసుకొని తర్వాత చేత్తో మొత్తం రైస్ అంతా పులుపు పట్టేటట్టు చక్కగా ఇలా కలుపుకోవాలి. పల్లీలు తినేటప్పుడు ఫ్రై చేసుకొని వేసుకుంటే అప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతాయి అన్నమాట. పులుసు వేసిన తర్వాత రైస్ కొంచెం జ్యూసీ జ్యూసీగానే ఉంటుందండి. ఒక గంట అయిన తర్వాత పులుపు అంతా చక్కగా అన్నానికి పట్టి పులిహోర టేస్ట్ బాగుంటుందన్నమాట. పులిహోర ఎప్పుడూ కూడా తయారు చేసిన వెంటనే తినేసే కన్నా ఒక గంట ఆగి తిన్నామనుకోండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా రైస్కి పడతాయి, పులిహోర టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇక తర్వాత రాముల వారికి వేద్దామని చెప్పేసి తులసి కొమ్మలు అయితే కోసుకొచ్చానండి. ఇంకా తర్వాత కొన్ని పువ్వులు కూడా ఉన్నాయన్నమాట, అవన్నీ వేసి మాల కడుతున్నాను.
నేను పువ్వులైతే బయట నుంచి తెప్పించనండి, మన గార్డెన్లో ఉన్న పువ్వులే పూజకి సరిపోతాయి అన్నమాట. ఎన్ని వస్తే అన్నిటితో కూడా పూజ చేసుకుంటానండి. ఎక్కువ వచ్చి అనుకోండి చక్కగా అలంకరించుకొని పూజ చేసుకుంటాను. తక్కువ వచ్చి అనుకోండి, మరీ తక్కువ అంటే దేవుడి పటాలన్నిటికీ సరిపోతాయి. తర్వాత మనం పూజ చేసుకోవడానికి కూడా కొన్ని ఉంటాయి, అలా అయితే సరిపోతుంది కదండి. ఎక్కువ ఉన్నాయనుకోండి ఇంకా వేళ ఇంకా హ్యాపీగా పూజ చేసుకుంటానన్నమాట. ఎంతైనా మన గార్డెన్లో పూసిన పువ్వులతో చక్కగా పూజ చేసుకున్నాం అనుకోండి, ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఇక తర్వాత రాముల వారికి తయారు చేసుకున్న ప్రసాదాలన్నీ కూడా ఇదిగోండి ఇలాగా చిన్న చిన్న గిన్నెల్లోకి తీసేసి అయితే పెడుతున్నాను. పానకంలో లాస్ట్లో తులసాకులు కూడా యాడ్ చేసుకుంటే మంచిదండి. కొన్ని తులసాకులు కూడా వేశాను. ముందు ఇదిగోండి ప్రసాదాలన్నీ తయారు చేసేసుకున్నాను కదా. ఇప్పుడు పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. ప్రసాదాలన్నీ కూడా ఇలా చిన్న చిన్న గిన్నెల్లోకి తీసేసుకున్నాను కదా. ఇంకా రాములు వారికి తులసిమాల కూడా కట్టేశాను. ఇంకా పూజ గదిలో కూడా అన్నీ రెడీ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. పూజ అంటే మనకి నచ్చిన విధంగా మనకు వచ్చినట్లుగా చేసుకుంటే సరిపోతుందండి. ఏవేవో ఆర్భాటాలు చేసేయాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడూ చేసుకునే విధంగానే పూజ చేసుకున్నాను.
ఇంటి గడప ముందు అలాగే తులసమ్మ దగ్గర ఇలా జేగురుతో అలికి చక్కగా
ఇలా ముగ్గు వేసుకున్నానండి. తులసమ్మ దగ్గర అయితే శంఖచక్ర నామాలు వేసుకున్నాను. ఇక గుమ్మం ముందు అయితే ఇలా సింపుల్గా కమలం ముగ్గే వేసుకున్నాను. చక్కగా రాముల వారికి మాల కట్టాను చూడండి, తులసిమాల, అది వేసి ఎర్రని మందారాలతో అలంకరిస్తే అసలు ఎంత కలగా అనిపించారోనండి. ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ కూడా పెట్టి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి పిల్లలతో కూడా నూట ఎనిమిది సార్లు అనిపించి ఇలా చక్కగా పూజ అయితే చేసుకున్నామండి. నా పూజ అయితే శ్రీరామనవమి రోజు ఇలా చేసుకున్నాను అనమాట. మీరందరూ ఎలా చేసుకున్నారు? పూజ అందరూ బాగా చేశారనుకుంటున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇక నుంచి డైలీ ఒక వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. మీరు తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి.
వీడియోస్కి తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. Okay my dear family members, next మరొక మంచి vlog లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.